సరదాగా ఈరోజు మా ఇంటికి వస్తారా? అయితే వచ్చేయండి. అయినా ఏం మాట్లాడుకుంటాం, ఎప్పుడూ సక్సెస్ గురించి చావు గురించే కదా. అదే ఈరోజు కూడా మాట్లాడుకుందాం. అయితే విషయం ఏంటి అని అంటే, పనికి రాదు, ఇది పోయింది, పాడైపోయింది అని మన జీవితంలో చాలా వాటి గురించి అనుకుంటూ ఉంటాం, మన జీవితం గురించి కూడా అనుకుంటాం. అయితే ఎంత పాడైందాన్నైనా మళ్ళీ మనం రీయూస్ చేసుకోవచ్చు. దాన్ని కాస్త బెటర్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా మంచిగా అందంగా తయారు చేసుకోవచ్చు. ఉదాహరణకి నాకు తెలిసిన రంగారావు శ్రీనివాస్ గారి గురించి చెప్తాను. వీళ్ళిద్దరూ కూడా మంచి ఫ్రెండ్స్ అనమాట. అలానే ఒకరోజు కార్ యాక్సిడెంట్ అయింది. ఇద్దరు కారులో ఉన్నారు. సో ఇద్దరికి కాళ్ళు చేతులు పోయినాయి. ఇక అప్పుడు రంగారావు గారు చాలా డీలా పడిపోయారు. ఇక నేను దేనికి పనికిరాను, నన్ను ఎవరు పట్టించుకోరు, నేను ఎవరో ఒకరి మీద ఆధారపడాలి, నా జీవితం నాశనం అనుకున్నారు. ఆయన అనుకున్నట్టే ఆయన్ని అందరూ చీప్గా చూడడం, ఆయన ఏమీ చేయలేకపోవడం జరిగింది. కానీ శ్రీనివాస్ గారు ఉన్నారు కదా, ఆయన అలా కాదు. ఆయన నాకు కాళ్ళు చేతులే పోయినాయి, నోరు పోలా, అలానే నాకు చిన్నప్పటి నుంచి సంగీతం అంటే ఇష్టం, అది ఇప్పుడు నేర్చుకుంటా అని నేర్చుకున్నారు. ఇక అప్పటి నుంచి గుడిలో పాటలైనా నేర్చుకోవడమైనా ఇలాగా ఆయన ఆయనకు ఉన్నదాన్ని మరింత మెరుగుపరుచుకొని అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకున్నారు. అలానే ఆయన కూడా ఆనందంగా ఉండేవాడు. మరి ఇంతకంటే కావాల్సింది ఏముంది? ఇద్దరికి కూడా ఒకేలాగా కాళ్ళు చేతులు పోయినాయి. కానీ ఒకరేమో తనకున్నదాన్ని మంచిగా చేసుకున్నాడు, ఒక ఆయనేమో అసలు ఇక పోయాను పోయాను ఇక దేనికి పనికిరాను అనుకుంటూ అనుకుంటూ అలానే ఉండిపోయారు. అలానే ఇక్కడ కూడా చూడండి, రంగు పోయి పాడైపోయినాయి. అలానే వదిలేస్తే అవి పిచ్చిగానే అనిపిస్తాయి. కానీ వాటికి కొత్తగా రంగులు వేసేసరికి చూడముచ్చటగా ఉన్నాయి. అవే దేవుడి దగ్గర పెట్టుకుంటే మంచిగా పూలు దీపాలు పెట్టుకోవడానికి బాగా అనిపించాయి కదా. ఇలానే మన జీవితంలో కూడా ఇక జీవితం పాడైపోయింది, ఇక మనం దేనికి పనికిరాము, చచ్చిపోవడమే బెస్ట్ ఆప్షను అనుకున్నప్పుడు ఒక్కసారి ఆగి ఆలోచించి మనల్ని మనం ఎలా కొత్తగా మార్చుకోగలమో చూసుకొని ఆ విధంగా ప్లాన్ చేశామనుకోండి, తప్పకుండా మరింత కొత్తగా మరింత మంచిగా ఉంటుంది జీవితం. సో ఏదైనా సరే మన ఆలోచనలోనే ఉంటుంది. మనం పనికిరాం పనికిరాం చచ్చిపోవాలి చచ్చిపోవాలి అనుకుంటే అదే విధంగా అనిపిస్తుంది. సేమ్ టు సేమ్ బ్రతకడం గురించి కూడా మనకు ఒక చిన్న అవకాశం దొరికితే చాలు మనం బ్రతుకుతాం సాధిస్తామని మనం అనుకుంటే ఆ అవకాశం మనకు దొరుకుతుంది. కానీ మనం ఆలోచన వరకే వెళ్ళమే, అది కదా వచ్చిన బాధ. అందుకని చచ్చిపోవాలి అనే ఆలోచన ఎవరికైనా ఉంటే ఆ చావు ఆలోచన పక్కన పెట్టి బ్రతకడం కోసం ఏ చిన్న అవకాశమైనా దొరుకుతుందేమో చూసుకుందాం, సరేనా?